ప్రతి కార్యకర్తకి నరనరానా కసి ఉన్నది వంశీ మీద. దానికి కారణం ఏంటంటే గన్నవరం ఇష్యూ కాదు, ఏదైతే ఒకసారి మనకు గుర్తుంటే అసెంబ్లీలో భువనేశ్వర్ గారి గురించి కామెంట్ చేసిన ఇష్యూకి అతను మాట్లాడింది ఏది, ద్వారంపూడి మాట్లాడింది డైరెక్ట్గా ఏమల్లా ఇండైరెక్ట్ కామెంట్ చేశాడు.
గన్నవరంలో. హ్మ్. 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 ఆ! అవునవును. అవును. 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 హ్మ్. అవును.
దాన్ని సపోర్ట్ చేసినటువంటి అంబటి రాంబాబు ఇండైరెక్ట్ కామెంటే చేశాడు.
హ్మ్.
ప్రత్యక్ష కామెంట్ చేసినప్పుడు మీడియా ముందు మాట్లాడింది వంశీ,
వంశీ. అవును.
వ్యక్తిగత వ్యక్తిత్వాన్ని కించపరిచేటటువంటి వ్యాఖ్య. ఆ రోజు నుంచి పగతో రగిలిపోతున్నారు తెలుగుదేశం శ్రేణులు.
హ్మ్.
ఆ రోజునే అతని చేత క్షమాపణ చెప్పించడం, లేకపోతే అది తర్వాత ఏదో చెప్పాడని కూడా అన్నారు కానీ కానీ వాళ్ళు లైట్ తీసుకున్నారని కూడా అన్నారు.
హ్మ్. అవును. అన్నారు. హ్మ్.
బట్ ఆ ముక్క నుంచి చాలా కసిగా ఉన్నారు.
అవును.
అంటే క్షమాపణ చెప్తే వదిలేస్తామా, వాడిని ఏం చేయలేమా అనేటటువంటి కసి తెలుగుదేశం వీరాభిమానులు, చంద్రబాబు గారి వీరాభిమానులు, లోకేష్ గారి వీరాభిమానుల్లో ఉంది.
హ్మ్.
దానికి తోడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి ప్రతి ఒక్కళ్ళకి కడుపు రగిలిపోయేటటువంటి అంశం.
హ్మ్. అవును.
ఎవడైనా ఇప్పుడు వైసీపీ మీద దాడి చేస్తే, ఇప్పుడు మన వైసీపీ కార్యాలయం పగలగొట్టారు, రేపు నెక్స్ట్ వచ్చాక వాళ్ళు కనుక వస్తే ఊరుకుంటారా సహజంగా?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఈ కక్ష అంటే మన కక్షపూరిత రాజకీయాలు ఉండకూడదు అనుకుంటాం డెమోక్రసీలో, కానీ వీళ్ళకి వీళ్ళు ఇప్పుడు కక్షపూరిత రాజకీయాలు గ్రేట్ అనుకునే రాజకీయంలో నడుస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ రెండు కోణాలు నడిచి ఉండాలి నేను అనుకోవడం అయితే.
అవును. హ్మ్. హ్మ్.
ఒకటి, వల్లభనేని వంశీనే తెలుగుదేశం ఇతను పట్టించుకుని ఉండకపోవచ్చు. మామూలుగా కంప్యూటర్ ఆపరేటర్ కంటే ఎంత జీతం ఇస్తారు, కొంచెం ఇస్తారు, అందులో ఓ పార్టీ కార్యాలయంలో, లోకల్ పార్టీ కార్యాలయంలో అంటే.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఆ కుర్రోడి కి సంబంధించినటువంటిది ఈ గతంలో ఇతనే పెట్టాడేమో, ఒకవేళ ఇతను ఇంతకుముందు తెలుగుదేశంలోనే కదా ఉంది, ఏదో అతన్ని కన్విన్స్ చేయడమో లేకపోతే కన్ఫ్యూజ్ చేయడమో చేసి విత్డ్రా చేసి ఉండాలి, చేయించి ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఆ ఆస్పెక్ట్లో ఒకటి జరిగి ఉండాలి.